హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను మటను ములక్కాడ కర్రీ చేసి చూపిస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. మటన్ తెచ్చుకుని ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. మటను, ములక్కాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా, పుదీనా, కొత్తిమీర, ఒక 2 స్పూన్లంత పెరుగు, పసుపు, కారం, సాల్టు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, గరం మసాలా, ధనియాల పొడి. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేసుకున్నప్పుడు అండి ఇందులో కొంచెం ఎండు కొబ్బరి వేసి పేస్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఈ మటన్ ములక్కాడ కర్రీకి. నా కుకింగ్ వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. ప్రాసెసర్లోకి వెళ్ళిపోదామండి. పొయ్యి మీద బాండి పెట్టానండి, హీట్ అయింది. ఇప్పుడు సరిపోయినంత ఆయిల్ వేస్తున్నాను. మటన్ కదండి, నాన్ వెజ్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇదిగోండి, ఆయిల్ హీట్ అవుతుంది కదా. ఇదిగోండి, పుదీనా, ఆనియన్స్, పచ్చిమిర్చి కొన్ని వేసుకోండి, కొన్ని తర్వాత వేద్దాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి ఇప్పుడే. ఒకసారి అటు ఇటు కలిపేసుకుని అందులోకి ఇదిగోండి కొంచెం పసుపు వేయండి, కొంచెం సాల్ట్ వేయండి. వేసేసుకుని అటు ఇటు కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేద్దాం. తర్వాత ఇదిగోండి ఈ మటన్లోకి ఆనియన్స్లో కొంచెం పసుపు వేసాం కదండి, ఇంకొంచెం పసుపు ఇందులోకి వేసుకోండి. తర్వాత ఒక 2 స్పూన్లంతా పెరుగు వేసేయండి. ఇదిగోండి, ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ ఆనియన్స్లో వేసాం కదా, ఇంకొంచెం ఇందులో వేసేసుకోండి. కారం మనకి ఎంత తింటామో మన స్పైసీనెస్ బట్టి చూసుకుని వేసుకోండి. నేను ఒక 2 స్పూన్లు అంత వేసాను. ఇదిగోండి, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా పొడి వేసేసుకుని కలిపేసుకుందామండి చక్కగా. ఈ పెరుగు వేసుకుంటే కూర టేస్ట్ బాగుంటుందండి. శుభ్రంగా ఇలా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ ఆనియన్స్ మగ్గేలోపు ఇది ఇలా ఉంటుంది.
ఒకసారి మూత తీసండి, కలుపుకుందాం. ఇంకోండి చక్కగా ఏగినాయి చూసారా, బాగా ఏగినాయి. ఇప్పుడు ఒక స్పూన్నర అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు వేసేసుకుని ఒకసారి కొంచెం పచ్చివాసన పోయేదాకా రోస్ట్ చేసేయండి. ఇప్పుడు మటను ఇందులోకి వేసేద్దామండి. మనం శుభ్రంగా అన్నీ కలిపి పెట్టుకున్న మటన్ వేసేసాం కదా, ఒకసారి అడికి పైకి శుభ్రంగా కలిపేసుకోండి. మటను ఉడకడానికి టైమే పడుతుందండి, కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా. ఇప్పుడు మూత పెట్టేద్దామండి ఒక 5 మినిట్స్. ఇదిగోండి మళ్ళీ ఒకసారి మధ్యలో ఇలా మూత తీసాను. ఇప్పుడు దగ్గరికి అవుతుంది కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం ముక్క మగ్గిపోయింది ఒక 50%. ఇప్పుడు ముక్క ములిగేంత వాటర్ వేసేసుకుందామండి. ఉడకాలి, వాటర్లోనే బాగా ఉడకాలండి మటను. వాటర్ వేసేసుకున్నాం కదా, చక్కగా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మళ్ళీ శుభ్రంగా ఉడకనివ్వాలండి. ఇదిగోండి మటన్ వేసాం కదా, ఒకసారి ఒక 5 నిమిషాలు అలాగ ఆగి ఇలా కలిపేసుకోండి శుభ్రంగా. కొంచెం ఈ మసాలాలో మటన్ బాగా మగ్గితే అప్పుడు మిగతాది వాటర్ ఏదో అప్పుడు వేసుకుందామండి. ఇంకొక 5 నిమిషాలు మళ్ళీ మగ్గనిద్దామండి. ఇప్పుడు దాకా హైలో పెట్టాను, ఇప్పుడు కొంచెం మీడియంలో పెట్టి ఇంకొక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇదిగోండి మూత తీసిన ముక్క ఒక 80% ఉడికేలా చూసుకోండి. మనం ములక్కాయలో టమాటాలు ఇంకా వేయలేదు. ఇంకోండి 80% దాకా ముక్క ఉడికిపోయింది వాటర్లో. ఇప్పుడు టమాటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు ఉంచాం కదండి, అవి కూడా ఇప్పుడు వేసేయండి. ఇదిగోండి ములక్కాయలు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నా. ముక్క ఎప్పుడైనా సరే ఒక 80% ఉడికేకే ములక్కాయలు వేసుకోండి. అప్పుడు మీకు ములక్కాయల్లో ముక్క చెదరకుండా అలాగే ఉంటుంది. మనం మధ్యలోనే ఒక 50% అలా ఉడికేకి వేసామనుకోండి, అస్సలు మొత్తం పేసర పేసర అయిపోద్ది ములక్కాడ అంతా. ఇలాగా కాడ కాడలా ఉండదండి, మొత్తం బద్ద బద్దల్లాగా ఇడిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఈ టైంలో మీరు ఉప్పు కారాలు చూసుకుని ఒకసారి ఏది సరిపోతే అది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేద్దాం, ఇంకో 10 మినిట్స్ ఉడకాలి. ఇదిగోండి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. మూత తీసి టమాటాలు ములక్కాయలు వేసాం కదా, వేసి ఒక 2 నిమిషాలు అవుతుంది, అప్పుడే సగం ఉడికిపోయింది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. చూసారా, అది టమాటాలు మొత్తం మెల్ట్ అయిపోయినాయి. వేసి 2 నిమిషాలు కూడా అవ్వట్లే. ములక్కాడ కూడా కొంచెం మగ్గిపోతే మటన్ కూడా 20% ఇప్పుడు ఉడికిపోద్దండి ఇందులో. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేద్దాం. ఇదిగోండి మూత తీద్దాం ఒకసారి. అదిగోండి చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది. చక్కగా ములక్కాడలు కూడా ఉడికిపోయినాయి, బాగా మగ్గిపోయినాయి అండి. ఇంకొక 2 నిమిషాలు ఉంచితే మగ్గిపోతాయి. ఈలోపు మనం ఏం చేద్దామంటే, దగ్గరికి వచ్చేసింది కదండి. ఇదిగోండి గరం మసాలా ఇంకొక స్పూను పైన అలా వేసుకోండి. ఇంకొక స్పూన్ ధనియాల పొడి. మటన్లో ధనియాల పొడి ఎంత వేసినా టేస్ట్ బాగుంటుందండి. చూసారా, అదిగోండి చక్కగా గ్రేవీ గ్రేవీగా ఎలా ఉంది చూసారా. ఒక్క 2 నిమిషాలు అలా సిమ్లో పెట్టేసి ఒక్కసారి మూత పెట్టేసుకుంటే అయిపోద్దండి. ఇదిగోండి ఒక్క నిమిషం అలా ఉంచాము. చూసారా, శుభ్రంగా అయిపోయింది. ఇంకా మన ములక్కాయ మటన్ కర్రీ అయిపోయిందండి, రెడీ అయిపోయింది. పైన కొత్తిమీరని కొంచెం పుదీనా ఉంచాను కదా, అవి పైన అలా జల్లేసుకుని ఒకసారి అడికి పైకి తిప్పేసుకుంటే ఇదిగోండి చూసారా, మనం మటన్ 80% ఉడికాక వేసాం కాబట్టి ములక్కాయలు ఎక్కడ చెక్ చెదరలే. చూడండి అన్ని ములక్కాయలు చక్కగా అలాగ ఉన్నాయి. అదే మనం సగం ఉడకగానే వేసేసామనుకోండి అస్సలు పెసరు పెసరు అయిపోతాయండి మొత్తం. చూసారా, చక్కగా గ్రేవీ గ్రేవీగా మన ములక్కాయ మటన్ కర్రీ రెడీ. ఇంతేనండి, సింపుల్గా ఇలా చేసుకుని నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మన ములక్కాయ మటన్ కర్రీ రెడీ. సబ్స్క్రైబ్ చేసుకోండి.